నమస్కారం. గత తరాల వీరచరితని గణనీయంగా అక్షరబాట చేసిన విశిష్టుడు ఆచార్య తంగిరాల వెంకట సుబ్బారావు గారు ఈరోజు ఉదయం ఏకాదశిలో భౌతికంగా లేకున్నా తెలుగు వీరగాథ కవిత్వాన్ని పరిశోధకుడుగా, మంచి ప్రసంగికుడుగా, మంచి మనిషిగా, బోళాశంకరుడుగా, నిజానికి 30 మార్చి 1935లో వాడపల్లి గ్రామంలో పుట్టి తణుకు నుంచి ఒక తళుకులాగా, సాహిత్య తళుకులా మెరిసినటువంటి ఒక మంచి సాహితీవేత్త, కర్ణాటకలో తెలుగు వెలుగులకు విశిష్ట సేవలు అందించినటువంటి ఒక చిరస్మరణీయుడు తంగిరాల వెంకట సుబ్బారావు గారు, ఆచార్య తంగిరాల సుబ్బారావు గారు. నిజానికి ఆయనతోటి నాకు మంచి సాన్నిహిత్యం, పరిచయం. ఎలాగంటే ఒక విశిష్టంగా ఇటు శేషేంద్ర గారి యొక్క అభిమానంతో ఆయన ఎన్నోసార్లు ప్రసంగాలు కానీ, ముఖ్యంగా తిలక్ మీద కానీ, సోమసుందర్తో కవిత్వం కానీ, ఇవన్నీ ఒకటైతే జానపద సాహిత్యం మీద ఒక విశిష్టమైనటువంటి ఆయన పాడుతుంటే ఆ జానపద పాటల గురించి, ముఖ్యంగా కవిత్వ ప్రక్రియల్ని ఇంకా మీది మిక్కిలి ఈ చైతన్య కవిత ఏదైతే ఆయన దాదాపు ఒక 25 ఏళ్ల పాటు సంపాదకత్వం వహించి నిర్విరామంగా ఒక సాహిత్య పత్రికని కత్తి మీద సాములాగా నిర్వహించినటువంటి ఒక విశిష్ట విద్యావేత్త, సాహితీ పరిశోధకుడుగా, ఆయన ఒక సంస్కారవాదిగా నాకు ఎంతో సాన్నిహిత్యం, పరిచయం, చాలా మంచి వ్యక్తిత్వం. ఆయన ఎప్పుడూ కూడా నిత్యం నవ్వుతూనే చాలా ఉత్సాహపరుస్తూ ఉంటారు. ఆయన వయసుకు మించి ఎప్పుడు కూడా అందరినీ ప్రేరణతోటి ప్రోత్సహించడం, ముఖ్యంగా ఎంతోమంది కవుల్ని చైతన్య కవిత ద్వారా ప్రోత్సహించడం మనం మర్చిపోలేం. ముఖ్యంగా ఆయన హైకు, నా సీతాకోక చిలుక హైకుని ఎంతో ప్రశంసించడమే కాదు, హరివిల్లు కవితల్లో కూడా విశిష్టంగా 1000 కవితలు రాసిన దాంట్లోంచి ఒక 15 కవితలను ఆయన నన్ను ప్రత్యేకంగా ఆయన మాట్లాడుతున్నప్పుడు చెప్పడం ఎంతో ఆనందం కలిగించేది. అటువంటిది మనకంటే ఒక మనకు ఒక ప్రోత్సాహం ఒక అలాంటి విశిష్ట వ్యక్తి ద్వారా రావడం, శేషేంద్రతోటి ఆయన పరిచయం ఉన్నప్పుడు నాకు శేషేంద్ర ద్వారా వచ్చిన ప్రోత్సాహంలో ఆయనతోటి చర్చించడం, ఇలా ఎన్నెన్నో మధురమైనటువంటి, ముఖ్యంగా నాకు బాగా గుర్తుండిపోయేటివి ఏంటంటే ఆయనకి ఎన్నో పురస్కారాలు వచ్చినా మొన్న ఆయనని వెళ్ళవలసిన వాడిని అజో విభో కందాళ పురస్కారం ఇటీవలే ఆయన జీవిత సాఫల్య పురస్కారం రావడం, మా అరసం జాతీయ అధ్యక్షుడు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడంతో పెనుగొండ లక్ష్మీనారాయణ గారిని ఇద్దరిని కోసం వెళ్దామని అనుకున్నది, ఇద్దరిని కలవడానికి ప్రత్యేకంగా వెళ్దాం, నాటకాలు అవన్నీ ఆ సాహిత్య సభలు ఉన్నా ప్రత్యేకంగా వీరిద్దరిని కలవడం అవుతుంది అనుకున్నాను. కొన్ని కారణాల వల్ల సడన్గా మానేయడం జరిగింది. కానీ ఇప్పుడు అనుకుంటున్నాను ఆయన్ని చివరి పరిచయంలో ఎంతో పరిచయం ఉన్న విశిష్ట వ్యక్తిని ఒకసారి చూసే అవకాశాన్ని కోల్పోయానని, కానీ ఆయన ఎప్పుడు కూడా చిరస్మరణీయ మాటల్లో, ఎందుకంటే ఆయన ఒక వీరగాథ ఏదైతే తెలుగు వీరగాథ కవిత్వం ఆయన యొక్క పరిశోధనా గ్రంథం ఉందో దాంతో ఆయన డాక్టరేట్ రావడం కూడా 1969లో డాక్టరేట్ రావడం, కర్ణాటక సాహిత్యం అప్పుడు మేము బెంగళూరులో ప్రపంచ తెలుగు సభలు అవడమే కాకుండా నాకు ఈ శాస్త్రీయ సైన్స్ కాంగ్రెస్ మీటింగ్ అయినప్పుడు కూడా ఇలా కలిసేవాళ్ళం. ప్రత్యేకంగా కొన్ని కొన్ని సభల్లో కూడా ఆయనతో పరిచయం ఉండడం, ముఖ్యంగా ఆయనకి డాక్టర్ రాజారాం పురస్కారం రావడం ఆ టైం అప్పుడు కూడా ఎంతో విశిష్టంగా ఉండేది. ఆయన ఎంతో ఈ ప్రపంచానికి ఈ మన తెలుగు జానపద యొక్క సాహిత్యం, ఎందుకంటే ప్రాచీన సాహిత్యం అని చెప్పి అన్నీ కొట్టిపాడేయకూడదు అన్నటువంటి దాన్ని ఎంతోమందిని కదిలించినటువంటిది. ఎందుకంటే జానపద సాహిత్యం మించిన ప్రాచీన సాహిత్యం ఏది, ఎందుకంటే నన్నయ్య కంటా ముందు నుంచి ఉన్నటువంటి ఆ ప్రాచీన సాహిత్యం ఏదైనా ఉంటే అది జానపదమే మౌఖికంగా ఉన్నది. అందులో ఉన్నటువంటి విశేషం ముఖ్యంగా ఆయన సర్దార్ బాపట్ల గురించి ఆ పాటలు పాడుతూ ఉంటే కానీ, కొన్ని జానపద గీతాల గురించి చెప్తూ ఉంటే కానీ తన్మయత్వంతో వింటూ ఉండేవాళ్ళం. ఎన్నో చర్చల్లో కూడా అవి జరుగుతూ ఉండేవి. అటువంటి ఒక సూదంటు ప్రసంగం కవిత్వానికి ఉందంటే అది శేషన్ మన యొక్క తంగిరాల వారిని చెప్పుకుంటూ ఆయనకి సహృదయ నివాళి అర్పిస్తూ ఇటు సహృదయ తరఫున, అరసం కాకినాడ జిల్లా తరఫున ప్రత్యేకంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.